కూటమి ప్రభుత్వం కంప్యూటర్ క్వాంటమ్ అనేది అమరావతిలో ఒక గేమ్ చేంజర్గా నిలబెట్టాలనుకున్న సందర్భంలో ఊతమిచ్చేందుకు మైక్రోసాఫ్ట్ కంపెనీ అనేది ఏపీలో భారీగా పెట్టుబడులు పెట్టబోతుందండి. 1,772 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి IT దిగ్గజ సంస్థ మైక్రోసాఫ్ట్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రతిపాదించింది. ఇందులో భాగంగా అమరావతి క్వాంటమ్ వ్యాలీలో 1200 క్యూబిక్ సామర్థ్యం ఉన్న భారీ క్వాంటమ్ కంప్యూటర్ను ఏర్పాటు చేయబోతా ఉంది. ఈ మేరకు ఆ సంస్థ ప్రతినిధులతో అధికారులు జరిపిన సంప్రదింపులు ఒక కొలిక్కి వచ్చేశాయి. మైక్రోసాఫ్ట్ కోసం కంప్యూటర్ వ్యాలీలో 4000 చదరపు అడుగుల విస్తీర్ణంలో భవనాన్ని నిర్మించాల్సి ఉంటుందని అధికారులు పేర్కొన్నారు. అమరావతిలో 133 క్యూబిక్ సామర్థ్యంతో ఐబిఎం సంస్థ కంప్యూటర్ క్వాంటమ్ ఏర్పాటుకు ఇప్పటికే ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఇదే రంగంలో మరిన్ని సంస్థలు ఆసక్తి చూపుతూ ఉన్నాయి. అందులో భాగంగానే జపాన్కు చెందిన ఫుజిసు 64 క్యూబిక్ క్వాంటమ్ కంప్యూటర్ని ఏర్పాటు చేయడంతో పాటు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఇనిషియేషన్ కింద అందించే నిధులకు మరొక 50% వెచ్చించి ఫ్యాబ్రికేషన్ ఫెసిలిటీ సెంటర్ ఏర్పాటుకు ప్రతిపాదించింది. క్వాంటమ్ వ్యాలీలో పరిశోధన నిర్వహించే సంస్థలకు దశల వారీగా 9 లక్షల చదరపు అడుగుల మౌలిక సదుపాయాలను కల్పించాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. ప్రస్తుతం నిర్మించిన ఐకానిక్ టవర్ వల్ల 40,000 చదరపు అడుగులు అందుబాటులోకి వస్తాయి. టవర్ నమూనాను ఎల్ఎన్టీ సంస్థ రూపొందించబోతోంది. మొత్తానికి ఏదైనా చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టినటువంటి కంప్యూటర్ క్వాంటమ్ వ్యాలీ అనేది మైక్రోసాఫ్ట్, ఐబిఎం, జపాన్కు సంబంధించిన ఫుజిసు కంపెనీల ద్వారా ఇంకా బలపడుతుందని అర్థమవుతూ ఉంది. ఈ కానీ బలపడితే మన ఆంధ్రప్రదేశ్ యువకులకి ఈ యొక్క రంగంలో లక్షలాది ఉద్యోగాలు ఏర్పడతాయని చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంలో ముందు ముందు ఈ యొక్క ప్రగతి ఏ స్థాయికి పోతుందో వేచి చూడాలి.